హాయ్, హలో, నమస్తే. నేను మీ Nagesh Gangula. బీజేపీ పొత్తు గేమ్లో ఇరుక్కున్న చంద్రబాబు, ఒత్తిడిలో పవన్ కళ్యాణ్. ఏపీలో ఎన్నికలు సమీపిస్తున్న కొద్దీ రాజకీయం ఆసక్తికరంగా మారుతోంది. పొత్తులు ఖాయమని భావిస్తున్న వేళ కొత్త కొత్త ట్విస్టులు తెర మీదకు వచ్చి 70mm bioscope సినిమాని తలపిస్తున్నాయి. ఏపీలో 2014 పొత్తులు రిపీట్ అవ్వడం ఖాయమని అటు జనసేన ఇటు తెలుగుదేశం పార్టీల శ్రేణులు ప్రచారం సాగిస్తూ సంబరపడుతున్న సమయంలోనే bjp ఉచ్చు బిగించే ప్రయత్నం చేస్తోంది. చంద్రబాబుపై ఒత్తిడి పెంచుతోంది. ఇదే సమయంలో అటు పవన్ కళ్యాణ్ పైన సీట్ల విషయంలో సొంత నేతల నుంచి డిమాండ్లు పెరుగుతున్నాయి. ఇప్పుడున్న పరిస్థితుల్లో చంద్రబాబు ఏం చేయాలో అర్థం కాక నెరసిన జుట్టును పట్టుకుని కూర్చుంటున్నాడు. పొత్తు లెక్కలు ఎలా ఉండాలి, ఎలా ఉంటున్నాయన్నదే ఇక్కడ ప్రధానంగా మారింది. TDP, bjp, janasena పొత్తు ఖాయం అంటూనే మరోవైపు డైలమా కొనసాగుతోంది. ఎన్నికలు సమీపిస్తున్న వేళ కేడర్ నుంచి తీవ్రంగా ఒత్తిడి ఉండడంతో సీట్లపైన చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ఈ పాటికే ఒక నిర్ణయానికి వచ్చేశారు. సీట్ల పంపకాలు, కేటాయింపులపై కసరత్తు చేసి సీట్ల ప్రకటనకు ముహూర్తం కూడా నిర్ణయించేశారు. అంతా సవ్యంగానే జరుగుతుంది అనుకునే సమయానికి అంతవరకు నిశ్శబ్దంగా ఉన్న bjp నుంచి పొత్తుపైన సానుకూల సంకేతాలు వచ్చాయి. దీంతో మూడు పార్టీల సీట్లపైన చర్చలు మొదలయ్యాయి. bjp నుంచి సీట్లు పవర్ షేరింగ్ పైన TDP నుంచి స్పష్టత కోరుతున్నట్లు విశ్వసనీయ సమాచారం. bjp ఇక్కడ ఒక ప్రతిపాదన చేస్తోంది. తమతో పాటు జనసేనకు కూడా కలిపి రెండు పార్టీలకు 50 అసెంబ్లీ స్థానాలు, 10 ఎంపీ సీట్లు కావాలని కమలం పార్టీ నేతలు డిమాండ్ చేస్తున్నారు. మళ్ళీ చెబుతున్నా, కోరడం లేదు, డిమాండ్ చేస్తున్నారు. అయితే చంద్రబాబు మాత్రం రెండు పార్టీలకు 6 ఎంపీ, 35 అసెంబ్లీ స్థానాలు ఇచ్చేందుకు మాత్రమే సిద్ధమైనట్లు తెలుస్తోంది. కానీ bjp కొత్త వ్యూహంతో చంద్రబాబుని పూర్తి స్థాయిలో ఇరకాటంలో పెడుతోంది. దీంట్లో భాగంగానే bjp నుంచి ఇంకా అంగీకారం రాలేదని సమాచారం. ఇదే సమయంలో పవన్ మధ్యవర్తిత్వానికి సిద్ధమయ్యారు. మొదటి నుంచి చంద్రబాబుని బీజేపీకి దగ్గర చేసేందుకు కంకణం కట్టుకున్న పవన్ కళ్యాణ్కి మాత్రం bjp అధిష్టానం నుంచి అపాయింట్మెంట్ దొరకడం లేదు. 2014 ఎన్నికల్లో మూడు పార్టీలు కలిసి పోటీ చేసిన 2018 ఎన్నికలకు ముందు చంద్రబాబు తమను మోసం చేస్తూ ప్రజల వద్ద తమను హీనపరిచేలా వ్యవహరించి ఏకపక్షంగా తీసుకున్న నిర్ణయంతో తాము ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నష్టపోవాల్సి వచ్చిందని bjp చెబుతోంది. దీంతో ఈసారి పొత్తుతో వెళ్లాలంటే తమ మద్దతుతోనే ప్రభుత్వం ఏర్పడేలా bjp కొత్త వ్యూహం అమలు చేస్తోంది. అందులో భాగంగా అధికారంలోకి రావడానికి కావలసిన 88 సీట్లు TDP కి సోలోగా రాకుండా తమ సంఖ్య కూడా కలిపితేనే ప్రభుత్వం ఏర్పడాలని కోరుకుంటుంది. అంటే తెలుగుదేశం పార్టీకి పూర్తి స్థాయి మెజార్టీ రాకూడదని, bjp ఎమ్మెల్యేల అవసరం ఖచ్చితంగా చంద్రబాబుకి ఉండేలా ఎన్నికల ఫలితాలు ఉండాలనేది bjp ఎత్తుగడ. ఆ దిశగానే TDP 110 నుంచి 120 సీట్లలోనే పోటీ చేయాలని, తమ రెండు పార్టీలకు కలిపి 50 నుంచి 55 సీట్ల వరకు ఇవ్వాలని bjp పట్టుబడుతోంది. 2014 పొత్తులు రిపీట్ అవుతున్నాయనే ఆశ ఒకవైపు, ఎవరికి వారే యమునా తీరే అన్నట్లుగా సాగుతున్న ఒత్తిడులు ఇంకొక వైపు. ఈ సమయంలోనే పవన్ పైన కూడా ఒత్తిడి పెరుగుతోంది. పవన్కు 25 నుంచి 27 సీట్లు ఇస్తే ఎట్టి పరిస్థితుల్లోనూ అంగీకరించవద్దని 40 సీట్లు తీసుకోవాలని సొంత పార్టీ నేతలు సూచిస్తున్నారు. bjp కలిసి వస్తే తాను 25 సీట్లకు కూడా పరిమితం అయిపోవాలని pawan kalyan సిద్ధపడుతున్నట్లు తెలుస్తోంది. ఏపీలో ఉన్న పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారిని ఎదిరించాలంటే, bjp మద్దతు లేకుండా ఎన్నికలకు వెళ్లాలంటే చంద్రబాబుకి వెన్నులో వణుకు పుడుతోంది అన్నది రాజకీయ విశ్లేషకుల అభిప్రాయం. ఇదే విషయంలో bjp ని వదిలేందుకు సాహసించడం లేదని కమలం పార్టీ నేతలు కూడా గుర్తించారు. దీంతో రాష్ట్రంలో తమ పట్టు పెంచుకునే ప్రయత్నం చేస్తున్నారు bjp పెద్దలు. కేంద్రంలో అధికారంలోకి రావడం ఖాయమనే మూడు తీసుకురావడంలో bjp ఇప్పటికే సక్సెస్ అయ్యింది. దీంతో చంద్రబాబు bjp మధ్య పొత్తును సక్సెస్ చేయడానికి మధ్యవర్తులు రంగంలోకి దిగారంట. ఈరోజు లేదా రేపు చంద్రబాబు bjp మధ్య సీట్లపైన కొలిక్కి వస్తే పొత్తుపైన అధికారిక ప్రకటన వెలువడే అవకాశం కనిపిస్తోంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పనిసరిగా లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి, వీలైనంత ఎక్కువ మందికి ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని మీరు ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. నేను ఎప్పటికీ మీ ప్రేమాభిమానాలు కోరుకునే మీ Nagesh Gangula. Thank you, bye.